మీరు సియోన్లో ఉన్నారా? సియోన్ అనగా దేవుని సన్నిధి. సియోన్లో ఉండేవారు దేవుని ప్రజలై ఉన్నారు, దేవుని సంఘమైంది ప్రియులారా. ఎవరైతే సంఘములో, దేవుని సన్నిధానములో, దేవుని పాద సన్నిధిలో దుఃఖముతో వేదనతో ఉన్నవారినట దేవుడు దర్శించబోతున్నాడని ప్రవక్త యొక్క యెషయా ప్రవక్త ద్వారా చెప్పబడిన మాటలు ఈ సమయంలో కూడా మనకు దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. Praise Lord. దుఃఖములో ఉన్నవారు దేవుని ప్రజలు, వారు దుఃఖిస్తున్న వారికి ఏం కలుగుతుందంట? దేవుడు వారిని దర్శించబోతున్నాడని దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియులారా. ఇప్పుడే మనం చదివాము, అక్కడ సియోన్లో దుఃఖించే వారికి ఏముందంట? ఉల్లాస వస్త్రాన్ని ప్రభు ధరింపజేస్తున్నాడు. నీ ఇష్టానుసారంగా నీవు జీవిస్తే కాదు, కానీ నువ్వు ఎలా ఉండాలి? దేవుని సన్నిధిలో నువ్వు నిరీక్షణ విశ్వాసం కలిగి ఉండాలి ప్రియులారా. హల్లెలూయా, హల్లెలూయా. ఈ సియోన్లో అప్పుడున్న వారు ఎలాగున్నారట? వారు శేషించబడిన వారు అందరూ పారిపోయిన తర్వాత, కొంతమంది చనిపోయిన తర్వాత, కొందరు చెరగా తీసుకుని వెళ్ళిన తర్వాత, కొందరు మాత్రమే అక్కడ ధైర్యంగా విశ్వాసం కలిగి ఆ యెరూషలేములో సియోన్లో వారు ఉన్నారు. దేవుని కార్యాల కోసము వారు చూస్తూ ఉన్నారు. దేవుడు మమ్మల్ని దర్శించకపోతాడా? దేవుడు మా కన్నీటిని తుడవకపోతాడా? దేవుడు మా విశ్వాసాన్ని స్థిరపరచకపోతాడా? మేము మంచి రోజులు మా దేవుని ద్వారా చూడకపోతామా అని ఈ సియోన్లో ఉన్న ప్రజలట అలా చూస్తూ ఉన్నారట ప్రియులారా. Praise Lord. అలాంటి వారికి ఏంటంటే ఆత్మీయంగా వారిని దేవుడు ఉల్లాస వస్త్రముతో దేవుడు వారిని బలపరచబోతున్నాడని ఈ వాక్యము మనకు జ్ఞాపకం చేస్తుంది ప్రియులారా. Praise Lord. అలాగా ఉన్నారా ఎవరైనా దుఃఖముతో దేవుని సన్నిధిలో గడిపేవారు? దుఃఖముతోనే క్రమం తప్పకుండా దేవుని పాదాల చెంత పడి ఆ దుఃఖాన్నంతా కూడా, వేదనంతా కూడా వెళ్ళబుచ్చుకునేవారు. శ్రమల్లో, నిందల్లో, అవమానాల్లో కూడా దేవుని సన్నిధిని విడవక, దేవుని పాదాలు విడిచిపెట్టక, ప్రార్థించట మానక, వాక్యం వినుట చదువుట మానక సంఘముతోనే ఏకీభవిస్తూ ఉన్నారు. అలాంటి వారి కోసం దేవుడు ఉల్లాస వస్త్రాన్ని ధరింపజేయబోతున్నాడంట.